నీవే చౌరివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండావే, ఏం కదిలిన గాయాలే.
దానికి సంబంధించి కూడా ఇమ్మీడియట్గా చేయాలని చేయడం ఇవన్నీ కూడా నాకు కూడా చాలా సంతోషాన్ని ఇస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి ఈరోజు మేము చేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు తెలుగుదేశానికి సంబంధించిన ఇప్పుడు అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి, అతను మా మీద ఏ విధంగా బోధ జరగాల, ఏ విధంగా వైఎస్ఆర్ congress పార్టీని దెబ్బతీయాలా అన్నది ఆలోచనగా అతను ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, ఏ విధంగా మాట్లాడుతున్నాడో మేము గత రెండు నెలలుగా చూస్తూ ఉన్నాను. ఎందుకంటే గ్రామ ప్రజలకి అతని గురించి తెలియాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా ప్రజారాజ్యంలో నా రాజకీయ జీవితం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ప్రజలతోనే ఉంటున్నాం. ప్రజలకి ఎటువంటి ఇబ్బందులున్నా ఆదుకుంటున్నాం. నాకు చేతనైన సేవ తప్పకుండా చేస్తూ ఉన్నాను. నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము పేద కుటుంబంలో పుట్టినా కూడా మా నాన్న కష్టపడి చదివించి ఈరోజు ఇంతటి ప్రయోజకుడిని చేయడం వల్ల ఈరోజు ఆనాడు చదువుకునేదానికి నేను ఏ విధంగా ఇబ్బంది పడ్డానో అటువంటి చదువులు మన బిడ్డకి అందించాలని నేను సంపాదించిన సొమ్ములో కాలేజీలు, స్కూల్స్ కట్టానే తప్ప రాజకీయంగా వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసి నేను సంపాదించుకున్నది ఏమీ లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఏ విధంగా నా మీద అవినీతి మార్గం వేయాలని చూస్తున్నాడో మా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఈరోజు ఆయన రాముడు, నేను రాముడు. ఈ పక్క ఒక పక్క ఎమ్మెల్యే మీద ఏడు కేసులు ఉన్నాయి, ఇంకొక పక్క పసుపులేటి సుధాకర్ మీద ఎనిమిది కేసులు ఉన్నాయని చెప్తా ఉన్నాడు. ఎస్, నా మీద ఏడు కేసులు ఉన్నాయి, దాంట్లో డౌట్ ఏం లేదు. నేను చెప్తున్నా ఏడు కేసులు ఎట్టొచ్చినాయో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఇచ్చినాక రెండు సంవత్సరాల తర్వాత నన్ను కేసులు ఇరికించాలని ఒక దుర్బుద్ధితోటి నా మీద ఆరు కేసులు పెట్టించాడు బీదా రవిచంద్ర అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక కేసు, ఏం కేసు అంటే, ఈరోజు ప్రచారానికి వచ్చినప్పుడు దేవాలయాలకి కార్యకర్తలు తీసుకెళ్ళి ఒక దగ్గర టెంకాయ కొట్టించారు గుడిలో, అదొక కేసు. అంటే ఈరోజు అక్రమంగా ఆరు కేసులు, తెలుసో తెలియక గుడిలో టెంకాయ కొడితే ఎలక్షన్ నిబంధనలు ఉన్నాయని చెప్పి ఒక కేసు. ఇవి తప్ప నా మీద ఎటువంటి అవినీతి మార్గాలు లేవని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మనసు కావ్య కృష్ణారెడ్డి అనే ఒక వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నమాట వాస్తవం. గతంలో అతను తెలుగుదేశం టికెట్ కోసం ఉదయగిరి నియోజకవర్గంలో మూడు నెలల ముందు ఎలక్షన్స్కి వచ్చి తెలుగుదేశం టికెట్కి అతను ప్రయత్నం చేసి ఆ రోజు తెలుగుదేశం టికెట్ బొల్లినేని రామారావుకి ఇస్తే రాక వైఎస్ఆర్సీపీలో చేరటం మీ అందరికీ కూడా తెలుసు. అటువంటి వ్యక్తి ఆ మూడు నెలలు ఏం చేశాడు? ఆ మూడు నెలలు విద్యార్థులకి బ్యాగ్స్ అని చెప్పి ఒక డూప్ కార్యక్రమాన్ని పెట్టి ఆ మనిషి కనిపించదు, ఎక్కడ సేవా కార్యక్రమాలు చేయలేదు. అటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆయన మళ్ళా ycp టికెట్ కోసం ఈ లాస్ట్ మూడు నెలలు నాలుగు నెలలు ఆయన ట్రై చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని పరిశీలించి అతను ఏ విధంగా ప్రజలుగా ఉంటున్నాడు, అసలు ఇతను ప్రజలకు సేవ చేస్తాడా లేదా ఎలక్షన్స్ కోసమే వచ్చి రెండు మూడు నెలలు ఉండే పరిస్థితి ఉందా, అటువంటి వ్యక్తి నమ్మకమైన వ్యక్తేనా కాదా, అతని టికెట్ ఇవ్వచ్చా వింజమూరు సారీ ఉదయగిరి అని పరిశీలించి అతనికి అతను కరెక్ట్ అయిన వ్యక్తి కాదు, అతనికి ఇవ్వకూడదని చెప్పి రిజెక్ట్ చేస్తే ఆనాడు తెలుగుదేశంలో పోయి ఈరోజు టికెట్ తెచ్చుకున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అతని అవినీతి అంతగా ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అన్నవరం అతని సొంత ప్రదేశం, జలదంకి మండలం బ్రాహ్మణ కాక, అక్కడే పేద కుటుంబమే పుట్టుండొచ్చు, ఒక టీచర్గా పనిచేసి ఉండొచ్చు. కానీ ఆ తర్వాత అతని అక్రమాలు అక్కడ క్వారీకి ఏడు ఎకరాలు లీజుకి తీసుకుని దాంట్లో క్వారీ చేయాల్సింది పోనిచ్చి అక్కడ క్రషర్ పెట్టుకుని పెట్రోల్ బంక్ పెట్టుకుని ఆయన వెహికల్ పార్కింగ్ పెట్టుకుని పక్కనున్న నూట యాభై ఎకరాలు ప్రభుత్వ భూములు అక్రమంగా రెండు వందల అడుగుల డెప్త్ మైనింగ్ చేసి ఈరోజు అక్రమంగా కొన్ని వందల కోట్లు ప్రభుత్వానికి ఎగ్గొట్టిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోమని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు ఆయన ఉన్న ఆఫీస్ కావచ్చు, ఆయన ఉన్న ఇల్లు కావచ్చు, ఈరోజు విత్ ప్రూఫ్స్ ఎవ్రీథింగ్ డాక్యుమెంట్స్ నేను ఇస్తాను. ఎందుకంటే ఆయన ఉన్న ఇంటి స్థలం nine hundred and two bar one B site, ఆ సర్వే నెంబర్లో రెండు సైట్లు నూట పదహారు నూట పదిహేడు ఆ సైట్ నెంబర్స్, అదేవిధంగా ఆఫీసు నూట పదకొండు నూట పన్నెండు అనుకుంటాను. ఇవి రెండు డాక్యుమెంట్స్ కూడా ఆయన భార్య పేరు మీద గిఫ్ట్ డీడ్ చేయడం జరిగింది. గిఫ్ట్ డీడ్ చేసి ఆఫీసు, హౌస్ రెండు కూడా రెండు రెండు బ్యాంకుల్లో కుదవ పెట్టడం జరిగింది, మార్టగేజ్ పెట్టడం జరిగింది. ఆ బ్యాంకులో లోన్ తీసుకున్నాడు. మళ్ళీ ఏం చేశాడంటే nine bar nine hundred and two bar one బిని survey number మార్చి అదే ప్రాపర్టీని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించి మళ్ళీ రెండు బ్యాంకుల్లో డబ్బు తీసుకుని చెంగారమ్మ గుడి, చెంగారమ్మ గుడి ప్రాపర్టీస్ని ఈరోజు ఆయన రోడ్డు కోసం తీసుకుని దాన్ని వేరు చేసి దాన్ని బ్యాంకులో మార్టగేజ్ పెట్టి ఈరోజు కలెక్టర్ ఆదేశాలు ఇచ్చి వాటిని అన్నింటినీ కూడా పడగొట్టండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చిన ఆర్డర్స్ కాపీస్ కూడా ఈరోజు ఉన్నాయని కూడా ఈరోజు ఆ బ్యాంకును మోసం చేసిన వ్యక్తి కూడా ఈరోజు కావ్యకృష్ణ అని గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఇంటి పక్కన ఒక లేఅవుట్ వేస్తున్నాడు. ఆ సైట్స్ అన్ని అందరికీ రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. వాటి మళ్ళీ ఆయన పేరు మీద డబల్ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ సైట్స్ని బ్యాంకులో కుదరబెట్టి బ్యాంకును మోసం చేసిన వ్యక్తి కావ్యకృష్ణ అని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఆయన యాభై రెండు ఎకరాలు కొనుంటే దాంట్లో పన్నెండు ఎకరాలకి గవర్నమెంట్ భూమి ఉంటే దానికి కాంపౌండ్ వేసి కబ్జా చేసిన వ్యక్తి కావ్యకృష్ణ అని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా యాభై రెండు ఎకరాలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇళ్ల స్థలాలు పేదలకు ఇస్తే వాటిని కూడా కలిపి కాంపౌండ్ వేసి తర్వాత అక్కడ పేదలందరూ కూడా దాడి చేసి ఆ కాంపౌండ్ని పగలగొట్టి మరి వారి స్థలాలు వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. అటువంటి దుర్మార్గుడు కావ్యకృష్ణ అని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు మీ అందరికీ తెలుసో తెలియదు, ఆయన టీచర్గా పనిచేస్తున్నప్పుడు గొర్రెల పెంపకం అని ఒక ఫామ్ ఒకటి ఓపెన్ చేసి చాలా మంది ఇక్కడ డబ్బు దండి వాటిని ఎగ్గొడితే వాడంతా కూడా కేసేస్తే జైలు పోయిన వ్యక్తి కావ్యకృష్ణారెడ్డి అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి అరాచకాలు, దోపిడీలు ఇవన్నీ కూడా చేసిన వ్యక్తి ఎవరంటే ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అనేది మీ అందరికీ కూడా తెలియాల్సిన విషయం ఉంది. అందుకే ఈరోజు మీ అందరికీ తెలుసు, అన్నవరం కాలేజీలో ఈరోజు ఆయన రాయి కింద పడి ఎంతమంది చనిపోయారో వాటిని ప్రశ్నిస్తే ఆ కుటుంబాన్ని రాయి కింద తొక్కిస్తాను, చంపేస్తాను అని బెదిరించే వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఈ క్వారీలో బ్లాస్టింగ్ వల్ల పక్కనున్న ఎస్సీ ఎస్టీ కాలనీలో ఇళ్ళకి క్రాక్స్ వచ్చి వాళ్ళు అడిగితే వాళ్ళని కూడా రౌడీజం చేసి ఏ విధంగా బెదిరిస్తున్నాడో అది కూడా ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అనేది మీ అందరికీ తెలియజేయాలి. అందుకే చెప్తాను, ఇన్ని అక్రమాలు చేసిన వ్యక్తి, ఇన్ని దోపిడీలు చేసిన వ్యక్తి ఈ రోజు ఆయన శ్రీరామచంద్రుడంట. నా మీద ఏడు కేసులు ఉన్నాయంట. ఈ ఏడు కేసులు ఈ రోజు మీరు పెట్టినవయ్యా. ఈ ఏడు కేసులు ఒకటి ప్రభు గుడిలో టెంకాయ కొడుతుంటే మీరు పెట్టిందయ్యా, నీవేగా కబ్జా చేస్తూ డబల్ రిజిస్ట్రేషన్ చేస్తూ దేవుడి మాన్యం ఆక్రమించు, లేదా ఇంటికి రెండు రెండు రిజిస్ట్రేషన్ చేయించి బ్యాంకులను మోసం చేస్తూ చేసిన వ్యక్తి కాదు. నేను ఇంకా కావాల్సిందే నేను సంపాదించింది పిల్లల చదువు కోసం ఈ రోజు కొన్ని వేల మంది విద్యార్థులు ఈ రోజు ఇంజనీర్గా అయ్యే దానికోసం నేను చేసిన తప్ప నా మీద ఎటువంటి అవినీతి మరకలేవు, నువ్వెప్పటికీ కూడా శ్రీరామచంద్రుడు కావు, నువ్వు పెద్ద అవినీతి పరుడివి, పెద్ద దోపిడీదారువి, పెద్ద రౌడీవి అని ఈరోజు నేను కా ఈరోజు మీ అందరికీ ఇక్కడ తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, పార్టీలకు అతీతంగా ఆలోచించండి. అటువంటి దోపిడీ కాదు కావ్య కృష్ణారెడ్డి కావాలా, లేదా పేద ప్రజలకు మంచి చేసే నేను కావాలనేది తప్పకుండా ఆలోచించి సరైన నిర్ణయం కావలి నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారు. సరైన తీర్పు మే పదమూడున ఇస్తారనే నమ్మకం నాకుంది. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఈ జరగబోయే ఎన్నికలు తప్పకుండా మన పార్టీ తరఫున ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఎవరో కాదు, ఈరోజు మన నియోజకవర్గంలో ఆయన పుట్టిన వ్యక్తి, ఇక్కడే చదువుకున్న వ్యక్తి, ఈరోజు ఉన్నత స్థానంలో జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మన కావలి నియోజకవర్గంలో మన నెల్లూరు జిల్లాకి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అతన్ని గెలిపించుకుంటే తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉండటమే కాకుండా ఈరోజు ఆయన మొట్టమొదటిగా ఆయన గెలిచిన తర్వాత ఫస్ట్ ప్రాజెక్టు ఏదైతే ఎయిర్పోర్టు ఆగిపోయిందో దాన్ని ఫినిషింగ్ చేసే బాధ్యత ఆయన తీసుకుంటానని మాటిస్తున్నాడు. తప్పకుండా చేస్తాడని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అదే దగదర్తి మండలాన్ని అటు ఎయిర్పోర్టు ఇండస్ట్రీ పరంగా అభివృద్ధి చేసుకునే దానికి మనకు మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి విజయసాయి రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, విజయసాయి రెడ్డి గారి ఆశీస్సులతో మూడోసారి మీ అందరి ఆశీస్సులతోటి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు తప్పకుండా నాకు ఉండి మంచి మెజార్టీతోటి గెలిపించాలని, తప్పకుండా జగనన్న మూడోసారి గెలిచాను కాబట్టి తక్కువ తప్పకుండా అతని క్యాబినెట్లో తప్పకుండా నాకు కూడా అవకాశం ఇవ్వచ్చని ఆశిస్తున్నాను. తప్పకుండా మనకి అటువంటి అవకాశం వస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఇచ్చి తప్పకుండా అటు విజయసాయి రెడ్డి గారిని నన్ను గెలిపించాలని కోరుకుంటూ.